పనిగా ప్రజలకి చెప్పే ప్రయత్నం, మరి విషం చిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పచ్చ మీడియా కూడా అదే విధ అదే పనిగా మరి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తూ, ఏదైనా మహిళా పక్షపాతిగా ఉన్నారు అని అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఉన్నప్పుడే దిశ యాప్ను తెచ్చారు. ఆయన ఆయన ఒక మాట అనేవాళ్ళు, అంటే అక్క చెల్లెళ్ళు కూడా అనేవాళ్ళు, మీకు గన్నొచ్చేలోపు జగన్ అన్న వస్తాడని చెప్పి ఆ వాయిస్ని, ఆ మాటను ఆయన నిజం చేసుకున్నాడు. అంతేకాదు, దిశ చట్టాన్ని తీసుకొచ్చాడు. కేవలం సంవత్సర కాలంలోనే ఎవరైనా తప్పు చేస్తే, మహిళల మీద దాడులు చేస్తే వాళ్ళని శిక్షించాలి అని చెప్పి కఠినతరమైన చట్టాలు తీసుకొచ్చాడు. అంతేకాదు, మహిళా సాధికారత ఉంటేనే ఈ రాష్ట్రంలో మహిళలు అభివృద్ధి చెందుతారు, తద్వారా మాత్రమే మహిళా స్వాతంత్రం వస్తుంది, మహిళలకి చేయూతనిస్తేనే వాళ్ళ మీద దాడులు జరగకుండా ఉంటాయని చెప్పి ఆయన వైఎస్ఆర్ చేయూత ద్వారా మరి డబ్బులు అందించడం కానీ, వైఎస్ఆర్ ఆసరా ద్వారా డ్వాక్రా అక్కచెల్లెళ్ళ రుణాలు మొత్తం రద్దు చేయడం కానీ, లేకపోతే ఇందాక సోదరిమణి మేయర్ గారు చెప్పినట్టుగా మరి ఇవాళ నామినేటెడ్ పదవుల్లో యాభై శాతం మహిళలను తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. అంటే ఆయన కేవలం మాటలకే పరిమితం కాదు, మహిళల్ని ప్రోత్సహించడం కోసం, మహిళా సాధికారత కోసం, మహిళలకి స్వతంత్రం కల్పించడం కోసం, వాళ్ళ మీద దాడులు జరగకుండా నిరోధించడం కోసం విద్యా వ్యవస్థని అభివృద్ధి చేయడం కానీ, అమ్మ ఒడి ఇచ్చి మహిళా విద్యని ఎంకరేజ్ చేయడం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం కానీ, లేదా మహిళలకు మంచి ఆరోగ్యం, వాళ్ళ అనారోగ్యానికి గురయ్యే ఏదైనా ఆపరేషన్ జరిగితే నెలకు ఐదు వేలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడింటికి కూడా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఆకాశం మీద ఉమ్మేస్తే మన మన మొహం మీద పడుద్ది. అట్లాంటి నేపథ్యంలో మీరు ఈ రోజున ఏదైతే మహిళల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని కానీ, లేకపోతే మహిళల మనోభావాల్ని కించపరుస్తున్నారని కానీ, మహిళల్ని అగౌరవపరుస్తున్నారని కానీ ఏదైతే కృష్ణరాజు స్టేట్మెంట్ తీసుకొని అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేస్తే మీ ఎక్కడా కూడా మీ ఆటలు సాగవు. ఈ రాష్ట్రంలో ప్రజలు మొత్తం కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు మీకు బుద్ధి చెప్పడానికి. మీరు సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేక అనేక రకాల తప్పులు జరుగుతున్నాయి, శాంతి భద్రతలు లేవు, ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది, నిరంకుశ పాలన జరుగుతూ ఉంది. దీన్ని అందరూ విభేదిస్తున్నారు. కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ కోసం మీరు పదే పదే చిన్న విషయాన్ని తీసుకొని పదే పదే భూతద్దంలో పెట్టి దాని ద్వారా లబ్ధి, రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు సాగవు, ప్రజాస్వామ్యం అనేది తప్పు అని చెప్పి మరి మేము ఖండిస్తూ ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ని, అలానే మరి సాక్షి మీడియా మీద పెట్టిన కేసులను కూడా పునఃపరిశీలించి ఆ కేసులను విత్డ్రా చేసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.